రాహు మహాదశలో ధనురాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వీడియోలో చూద్దాం. జ్యోతిష్యంలో మహాదశలు ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసేటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి దశలు. మరి రాహు మహాదశ 18 సంవత్సరాల కాలం ఉంటుంది. రాహువు ఒక ఛాయాగ్రహం. ఇది మాయా, వ్యామోహం, మరి భయాలు, ఆకస్మిక సంఘటనలు, విదేశీ అవకాశాలు ఇచ్చేటువంటి గ్రహం. ధనురాశి గురుగ్రహానికి ఆధీనమైనది. గురువు జ్ఞానము, ధర్మము, సత్యాన్ని ఇస్తాడు. మరి రాహు మాయా, మోసాలు, అసత్యం వైపు లాగుతూ ఉంటాడు. మరి ఈ విరుద్ధ శక్తులు కలిసి ధనురాశి వాళ్ళకి ఎత్తుపల్లాల్ని ఎలా కలిగిస్తాయి? రాహు ధనుస్సు కలిసి ఈ కలయికలో ఎలాంటి స్వభావము ఏర్పడుతూ ఉంటుందంటే, ధనురాశి వారు సహజంగా ధార్మికులు, జ్ఞానప్రియులు, న్యాయ స్వభావులు. మరి రాహువు వీటిని సవాలు చేసి పరీక్షించేటువంటి ప్రయత్నాలను ఇస్తూ ఉంటాడు. కొన్నిసార్లు ధర్మానికి విరుద్ధమైనటువంటి మార్గం వైపు నడిపిస్తూ ఉంటాడు. రాహుదశ వల్ల విదేశీ సంబంధాలు, అప్రత్యక్ష లాభాలు, అనుకోని సంఘటనలు జరుగుతాయి. కానీ మానసిక అస్థిరత, లోభము, అనుమానము పెరుగుతుంది. అలాగే ఉద్యోగము, కెరీర్ పరంగా రాహు మహాదశలో ధనురాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు? విదేశీ ఉద్యోగాలు అయ్యే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, విదేశీ ఉద్యోగాలు, IT రంగంలో, అలాగే మల్టీ లెవెల్ మార్కెటింగ్, మల్టీనేషనల్ వ్యాపారాలు ఇలాంటివన్నీ. అలాగే మంత్రశాస్త్రము, జ్యోతిష్యము, పరిశోధన, రహస్య శాస్త్రాల్లో ఆసక్తి పెరుగుతుంది. మరి ఆకస్మికంగా ప్రమోషన్స్ కానీ కొత్త కొత్త అవకాశాలు కానీ లభిస్తాయి. మరి రాహు మహాదశలో ధనురాశి వాళ్ళకి ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి? సహచరులతో విభేదాలు, శత్రువుల పెరుగుదల, పై అధికారులతో పాటు నడవలేకపోవడం, ఉద్యోగ స్థిరత్వం లోపించడం, ఆకస్మికంగా ఉద్యోగం కోల్పోవడం. మరి ధనురాశి వాళ్ళకి రాహు మహాదశలో ఆర్థిక ఫలితాలు ఎలా ఉంటాయి? రాహువు ధనుస్సు రాశి వారికి కొంత అనుకోని సంపదలను ఇస్తుంది. స్టాక్ మార్కెట్, లాటరీ, ఊహాజనిత పెట్టుబడుల వల్ల కొన్నిసార్లు లాభాలు, కానీ అధిక ఆశ వలన భారీ నష్టాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. వ్యయ ప్రవృత్తి అధికమవుతుంది. విలాసాలపైన ఖర్చు పెరుగుతుంది. అప్పులు తేలిగ్గా తీసుకునే అలవాటు పెరుగుతుంది. మరి రాహు మహాదశలో ధనురాశి వాళ్ళకి కుటుంబ సంబంధాలు ఎలా ఉంటాయి? కుటుంబంలో అనుకూలాలు, కుటుంబంలో అనుమానాలు, వాదనలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య అస్థిరత ఉంటుంది. రహస్య సంబంధాలు ఏర్పడేటువంటి ప్రమాదం, తల్లిదండ్రుల ఆరోగ్యం పైన ఆందోళన, సోదరులతో ఆస్తి సంబంధ విభేదాలు ఉంటాయి. అలాగే పిల్లలు వైద్య, కెరీర్ పైన ఒత్తిడి పెరుగుతుంది.
మరి రాహు మహాదశలో ధనురాశి వాళ్ళ ఆరోగ్యాన్ని గమనించినట్టయితే మానసిక ఆందోళన, ఒత్తిడి, నిద్రలేమి, భయాలు, రక్త సంబంధిత సమస్యలు, చర్మ వ్యాధులు, వ్యసనాలు పెరిగేటువంటి అవకాశం, శరీరం బలం ఉన్న రహస్య వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి రాహు మహాదశలో వివిధ అంతర్దశల్లో ధనురాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? రాహు మహాదశలో రాహు అంతర్దశ గందరగోళాన్ని, అనుకోని మార్పుల్ని, రాహు మహాదశలో గురు అంతర్దశ జ్ఞానం వస్తుంది కానీ అప్పులు, కుటుంబ సమస్యలు, రాహు మహాదశలో శని అంతర్దశ శ్రమ, అవమానం, వృత్తి ఇబ్బందులు, రాహు మహాదశలో బుధ అంతర్దశ వ్యాపారం, కమ్యూనికేషన్ రంగాల్లో లాభాలు, రాహు మహాదశలో శుక్ర అంతర్దశ విలాసాలు, సుఖాలు కానీ సంబంధాల్లో అస్థిరత. మరి రాహు మహాదశలో చంద్ర అంతర్దశ మానసిక అస్థిరత, అలాగే కుటుంబంలో ఉద్రిక్తత, రాహు మహాదశలో కుజుడు అంతర్దశ ప్రమాదాలు, కోపం, ఆస్తి వివాదాలను ఇచ్చేటువంటి అవకాశం. మరి రాహు మహాదశలో సూర్య అంతర్దశ అధికారం, గౌరవం వస్తుంది కానీ పెద్దగా శత్రువులు పెరిగేటువంటి అవకాశం. మరి రాహు మహాదశలో ధనురాశి వాళ్ళకి లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. మరి లాభాలు ఎలాంటివి ఉంటాయి? విదేశీ సంబంధాలు పెరగడం, అవకాశాలు పెరగడం, రహస్య శాస్త్రాలు, ఆధ్యాత్మికత పైన ఆసక్తి, ధైర్యము, కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళడం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. మరి రాహు మహాదశలో ధనురాశి వాళ్ళకి ఎలాంటి నష్టాలు రావచ్చు? కుటుంబ విభేదాలు, అనుమానాలు, ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, ఉద్యోగ అస్థిరత, మోసపోవడం, శత్రువుల పెరుగుదల. మరి రాహు మహాదశలో ధనురాశి వాళ్ళు ఎలాంటి ఉపాయాలు, పరిహారాలు పాటించాలి అంటే శనివారం రోజున రాహుకేతు శాంతి పూజలు చేయించుకోవడం, కాలభైరవ స్వామి, దుర్గాదేవి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, ఉడతలకు కాకులకు ఆహారాన్ని ఇవ్వడం, నల్ల నువ్వులు, నల్ల దుస్తులు, నల్ల శనగలు దానం చేయడం, దుర్గా సప్తశతి, కాలభైరవ అష్టకం పఠించడం చాలా శ్రేయస్కరం. మరి రాహు మహాదశలో ధనురాశి వాళ్ళకి జీవితము ఉన్నతంగా అలాగే పతనము రెండు కూడా చూస్తారు. జాగ్రత్తగా ఆధ్యాత్మికతతో ముందుకు వెళ్తే గనక రాహు ఇచ్చేటువంటి కష్టాలు పాఠాలుగా మారి గొప్ప విజయాలకు దారితీస్తుంది. ధైర్యము, శ్రద్ధ, భక్తి ఉంటే రాహు మహాదశ కూడా మీకు శ్రేయస్సునిస్తుంది. మరి ధనురాశి వాళ్ళు చెప్పినటువంటి పరిహారాలు, ఉపాయాలు పాటించి మీ జీవితాన్ని రాహు మహాదశలో సుగమం చేసుకుంటారని ఆశిస్తూ నమస్తే.